జై వాసవి, జై జై వాసవి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పురాణం అధ్యాయం 28. విష్ణువర్ధనుని వంశావళి, దిగ్విజయ యాత్ర. సూతుడు శౌనకాది మహర్షికి చెప్పినట్లే సాలంకాయనులు వైశ్యులకు ఇలా చెప్పసాగారు. పూర్వంలో చిత్రకంఠ అనే గంధర్వుడు చంద్రవంశంలో వైశ్యశాపం వల్ల పుట్టాడు. అతని వంశం గురించి చెప్తాను అని వినండి. ఇంద్రుణ్ణి జయించి అగ్నిహోత్రునికి ఖాండవవనాన్ని అర్పించారో, ధర్మరాజుతో ఉత్తర కురుదేశాలను మరియు రాజులందరినీ జయించి ధర్మరాజు చేత రాజసూయం చేయించినవాడు, ధర్మరాజు ఆదేశంతో చిత్రసేనాది గంధర్వులను తన శబ్దభేది బాణాలతో జయించి దుర్యోధనుణ్ణి విడిపించినవాడు, ఇంద్రుని కోసం కాలకేయాది రాక్షసులను ఒంటరిగా ఓడించాడో, త్యాగం ధైర్యంతో ఇంద్రియ నిగ్రహంతో తపస్సు చేసి ఈశ్వరుని కిరాత రూపాన్ని జయించి అతని నుండి శత్రువులను నాశనం చేసే పాశుపతాస్త్రాన్ని పొంది విరాట దేశంలో గోగ్రహణంలో కౌరవులను ఒంటరిగా ఓడించి చంపిన అన్ని ఉపనిషత్తుల దేవుడైన వాసుదేవనందుడిని రథసారథిగా చేయడం ద్వారా దుర్జనులు కౌరవులపైన విజయం ఎవరు సాధించారో అంతటి అర్జునుడికి పుత్రుడై శ్రీకృష్ణుని మేనల్లుడు అభిమన్యుడు కీర్తివంతుడయ్యను. అభిమన్యునికి పరీక్షిత అనే కొడుకు పుట్టెను. కలిపురుషుని తరిమి కొట్టిన పరీక్షితునికి జనమేజయుడు అనే గొప్ప కుమారుడు జన్మించాడు. ప్రపంచమంతటా మహాభారత వేదశ్రవణను ప్రసరించెను. అలాంటి జనమేజయునికి శతానంద అనే కుమారుడు జన్మించాడు. ఆ శతానంద కుమారుడు క్షేముడు. ఆ క్షేముడి పుత్రుడు వేదమూర్తి విజయార్థ విష్ణువర్ధనుడు, విజయార్థ కుమారుడు. ఆ విష్ణువర్ధనుడే కైలాసంలో ఉన్న చిత్రకంఠ అనే గంధర్వుడు. ఆ గంధర్వుడు వైశ్యుల శాపంతో భూలోకంలో విజయార్థరాజుకు కుమారుడిగా జన్మించి విష్ణువర్ధనుడు అనే పేరుతో యువరాజుగా ప్రసిద్ధి పొందాడు.
అతను షడంగతో పాటు వేదాలలో షట్శాస్త్రాలు మరియు ధనుర్వేదం మరియు 64 విద్యలతో సహా అన్ని వేదాలలో ప్రావీణ్యం పొందాడు. ఆపై యవ్వనంతో మదగజాలతో సముద్రాన్ని దాటగలిగే గుర్రాలతో, అసంఖ్యాకమైన మహాభటులతో, పరాక్రమసింహవీరులైన అసంఖ్య మహాభటులతో విజయవంతుడైన విష్ణువర్ధనుడు దిక్కులను గెలవడానికి నిశ్చయించి బయలుదేరాడు.
చతురంగ సైన్యంతో తన కుమారుడు రాజరాజేంద్రుని రత్నమయ ఆభరణాల రాజభవనమైన పద్మాశయ పట్టణాన్ని భద్రపరుచుకుని విష్ణువర్ధనుడు తూర్పు దిశగా విజయయాత్రకు బయలుదేరాడు. విష్ణువర్ధనుడు శక్తివంతమైన వంగదేశ రాజులను, అంగదేశ రాజులను, కళింగదేశ రాజులను, సింహ రాజులను తన విల్లు బాణాలతో గాయపరిచి దక్షిణాదికి ప్రయాణించాడు. దక్షిణాన చోళరాజులు, శక, పాండ్య, తుండిరా దేశరాజులు మధ్యుక్త సైన్యాలతో కలిసి యుద్ధరంగంలో విష్ణువర్ధను ఎదుర్కొన్నారు. ఇది చోళ దేశాధిరాజుల సైన్యాలకు మరియు విష్ణువర్ధన సైన్యానికి మధ్య జరిగిన అద్భుతమైన యుద్ధం. అప్పుడు పెను తుపాను వచ్చింది. రాహువు సూర్యుడిని మింగినట్లుగా నాలుగు సముద్రాలను బురదగా మార్చే శక్తి ఉన్న ధూళి సర్వత్రా వ్యాపించింది. విష్ణువర్ధన రాజు భూమ్యాంతరిక్షలలో తన శరవర్ష నుండి ప్రళయ సమయంలో రుద్ర వంటి సింహనాదం చేసి ప్రళయ మేఘాల వంటి బాణాలను కురిపించాడు. అత్యంత క్రూరమైన పిడుగుల వలె భరించలేనంతగా వర్షం కురిపించిన అతని బాణాలతో శత్రు సైన్యంలోని గుర్రాలు చచ్చిపోయాయి, ఏనుగులు నరికివేయబడ్డాయి, రథాలు ధ్వంసమయ్యాయి, మహావీర భటుల యొక్క కవచాలు ముక్కలు చేయబడ్డాయి, ఛత్రచామర్లు విరిగిపోయాయి, నాలుగు దిక్కుల వీరులు పారిపోయారు. అప్పుడు ఆ చక్రవర్తులు భయపడి విష్ణువర్ధనుని పాదాల మీద పడి విలువైన రత్నాలతో పూజించారు. అప్పుడు విజయం సాధించిన విష్ణువర్ధనుడు ఆ రాజుతో కలిసి పశ్చిమానికి బయలుదేరాడు. ఆ పశ్చిమ దిశలో అతను కాంభోజ దేశ రాజులను, పర్షియా రాజులను, బార్బరా దేశ రాజులను, నిషాదర్లను, పులిందలను మరియు మెచ్చలను యుద్ధంలో ఓడించాడు. వజ్రాయుధంతో సమానమైన యమదండల విష్ణువర్ధనుడి బాణాలు గుర్రాన్ని, రథాన్ని, భటలను, గజ సమూహాన్ని ఛేదించి కవచాలను, కిరీటాలను కూల్చివేసి భయభ్రాంతులకు గురి చేస్తున్నాయి. పాశ్చాత్య దేశాల రాజులు తమ తలలను కాపాడమని విష్ణువర్ధనుణ్ణి వేడుకున్నారు. అప్పుడు విష్ణువర్ధనుడు వారి పట్ల దయ చూపి ఏనుగులు, గుర్రాలు, పూసలు మరియు బంగారు లోహాలను స్వీకరించాడు. అప్పుడు విష్ణువర్ధనుడు ఉత్తర కురుదేశ రాజులను, పాంచాలను, కోసలను అగస్త్య మహాముని క్షణకాలంలో సముద్రపు నీటిని తాగినట్లు నిర్నామం చేశాడు. లొంగిపోయిన రాజులు అప్పగించిన విలువైన సంపదతో తన పట్టణానికి తిరిగి వస్తున్న విష్ణువర్ధనుడు బంగారు ప్రాకారాలతో, రత్నాల పుణ్యక్షేత్రాలతో, ముత్యాల తోరణాలతో అలంకరించబడి పాతాళానికి సమానమైన అగాధంతో ఆకాశంలో నిండిన స్ఫటిక ముత్యాల బురుజులతో ప్రకాశిస్తూ అరటి, మామిడి, సురుహొన్ని, నారింజ, మద్దిన్న, గంధపు చెట్లతో పాటు విశ్వకర్మ నిర్మించిన పెనుగొండ పట్టణాన్ని మహాత్మ వైశ్య శ్రేష్ఠుల నివాసంగా నందనతో సమానమైన తోటలతో ఎల్లప్పుడూ ఫలవంతంగా మరియు సుసంపన్నంగా ఉన్న పట్టణాన్ని చూశాడు. వైశ్యుల పట్టణాన్ని చూసి ఆశ్చర్యపడి ఆ ఊరికే వెళ్లే దారిలో నడిచాడు. రాజు రాకను తెలుసుకున్న ప్రజలు వీధుల్లో పన్నీరు పోసి, ముత్యాలతో రంగోలీలు వేసి, రత్నాల జెండాలను ఎగురవేసి, రత్నాల ముగ్గులు పెట్టి తమ నగరాన్ని అలంకరించి కస్తూరి, కర్పూరం మరియు వివిధ రకాలైన కానుకలను రాజుకు సమర్పించారు. ఓ ప్రభు, మీ దర్శనానికి మేము కృతజ్ఞులం. మీ రాకతో మా ఊరు ధన్యమైంది. మీకు స్వాగతం అని ప్రార్థించారు. అప్పుడు ఆ వైశ్యోత్తములకి వస్తాను అన్నాడు. అప్పుడు వైశ్యులు సంతోషించి మరుసటి రోజు రాజు వస్తాడని ఎదురు చూస్తున్నారు.
జై వాసవి, జై జై వాసవి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పురాణం 28వ అధ్యాయం సమాప్తం. మరలా 29వ అధ్యాయంలో కలుద్దాం.